గబ్బిలాలు సుమారుగా 6 కోట్ల సంవత్సరాల నుండి కూడా భూమి మీద జీవిస్తున్నాయి. రాత్రిపూట తిరిగే పక్షి ఉందంటే అది గబ్బిలం మాత్రమే. అందుకే వీటిని నిశాచర జీవులు అంటారు. అంతేకాకుండా అన్ని పక్షుల్లాగే గాలిలో ఎగిరినప్పటికీ గబ్బిలాలు మాత్రం పిల్లలకు పాలిచ్చి పెంచుతాయి. అందుకే ఈ గబ్బిలాలని మనం క్షీరదాలని పిలుస్తాం. అయితే మనిషి ఈ గబ్బిలాల నుండి కూడా కొన్ని విలువైన పాఠాలు నేర్చుకోవచ్చు. అవేంటో తెలుసుకునే ముందు మన ఛానల్ని ఫాలో అవ్వడం మర్చిపోకండి. అలాగే వీడియోని లైక్ చేయడం కూడా మర్చిపోకండి. గబ్బిలాలను చాలా వరకు చెడ్డ శకునంగానే భావిస్తాం. అయినప్పటికీ కూడా వీటి నుంచి మనిషి చాలా విషయాలు నేర్చుకోవచ్చు. అందులో మొదటిగా గబ్బిలాలు చీకటిలో చూడకుండానే వాటి యొక్క దిశను కనుగొంటాయి. ఎలా అంటే ఇవి ఎకోలొకేషన్ అనే టెక్నిక్ను ఉపయోగిస్తాయి. అంటే ఇవి విడుదల చేసే ధ్వని తరంగాలు అనేవి వేరియస్ ఆబ్జెక్ట్స్ని కొలైడ్ అయ్యి మళ్ళీ వీటి దగ్గరికే తిరిగి వస్తాయి. దీనివల్ల గబ్బిలాలు చీకటిలో కూడా అవి వెళ్లే మార్గాన్ని ఈజీగా అంచనా వేసి ప్రయాణం చేస్తాయి. అదేవిధంగా ప్రతి వ్యక్తికి కూడా జీవితంలో చాలాసార్లు అలాంటి క్షణాలు రావచ్చు. అలాంటప్పుడు అతనికి ఏ దారి కూడా కనిపించదు. అలాంటి సమయంలో చాలా ఓర్పుగా తన అంతర్గత తెలివితేటలను ఉపయోగిస్తే ఎలాంటి సిచ్యువేషన్ అయినా సరే కష్టాన్ని ఎదుర్కొంటూ ఈజీగా వెళ్లేందుకు ఒక మార్గాన్ని కనుగొనవచ్చు. సెకండ్ ఏంటంటే గబ్బిలాలు ఎప్పుడూ కూడా వేల సంఖ్యలో గుంపులుగా నివసిస్తూ ఉంటాయి. ఏదైనా ఒక గబ్బిలం ఇబ్బందుల్లో చిక్కుకుంటే మిగతా గబ్బిలాలన్నీ కూడా సహాయం చేయడానికి గుంపులుగా వచ్చేస్తాయి. వీటన్నిటి మధ్య కూడా పరస్పర సమన్వయం, బంధం చాలా బలంగా ఉంటుంది. అదేవిధంగా మన మనుషులు కూడా ఒకరికొకరు పరస్పర సహకారం ద్వారా కలిసిమెలిసి జీవించడం వల్ల ఎంతటి పెద్ద సమస్యనైనా సరే ఈజీగా ఎదుర్కోవచ్చని తెలుసుకోవాలి. థర్డ్ ఏంటంటే గబ్బిలాలకి చాలా వైరస్లు సోకుతాయి. అయినప్పటికీ కూడా వీటికి చాలా అరుదుగా డిసీజెస్ వస్తుంటాయి. ఎందుకంటే వీటిలో రోగనిరోధక శక్తి అనేది చాలా బలంగా, సమతుల్యంగా ఉంటుంది. వీటి యొక్క జీవనశైలి అలాగే వీటి యూనిక్ బయోలాజికల్ స్ట్రక్చర్ వల్ల ఎలాంటి డిసీజెస్కైనా తట్టుకునే విధంగా గబ్బిలాలు ఉంటాయని సైంటిఫిక్గా కూడా ప్రూవ్ అయింది. వీటి నుంచి మనం నేర్చుకోవాల్సిన విషయం ఏంటంటే మనిషి యొక్క జీవనశైలి ఎప్పుడైతే సహజంగా ఉంటుందో అప్పుడే మన శరీరం కూడా బలంగా ఉంటుంది. దీనివల్ల ఏంటంటే మనం ఎలాంటి డిసీజెస్కి లోను కాకుండా ఒత్తిడి లేని జీవితాన్ని గడపచ్చు. నెంబర్ 4 ఏంటంటే వాటి యొక్క శక్తి సామర్థ్యం. గబ్బిలాలు తక్కువ శక్తితో ఎక్కువ దూరం ప్రయాణించగలవు. అలాగే అవి ఎలాంటి వాతావరణంలోనైనా సరే జీవించగలవు. ఈ లక్షణం నుంచి మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే మనకి తక్కువ ఆపర్చునిటీస్ ఉన్నప్పటికీ కూడా మన యొక్క శక్తి సామర్థ్యాలను ఉపయోగించుకొని ప్రతికూల పరిస్థితుల్లో కూడా ఎలా ఎదుర్కోవాలో, లక్ష్యాన్ని ఏ విధంగా సాధించాలో అనేది నేర్చుకోవచ్చు. నెంబర్ 5 ఏంటంటే ప్రకృతితో సామరస్యం. గబ్బిలాలు ఎప్పుడూ కూడా నేచర్ని ఎఫెక్ట్ చేయవు. నేచర్తో వీటికి చాలా దగ్గర సంబంధం ఉంటుంది. దీనిలో గబ్బిలం నుంచి మనం నేర్చుకోవాల్సిన విషయం ఏంటంటే నేచర్తో మనం ఎప్పుడూ కూడా ఒక బాండింగ్ని ఏర్పరచుకోవాలి. మనం ఎప్పుడైతే నేచర్ని కాపాడుకోగలుగుతామో అప్పుడే మనల్ని నేచర్ అనేది డిజాస్టర్స్ నుంచి కాపాడుతుంది. ఇవన్నీ కూడా మనం గబ్బిలాల నుంచి నేర్చుకోవాల్సిన మంచి విషయాలు. మనం నేర్చుకోవాలనుకుంటే నేచర్లో ప్రతి ఒక్కదాని నుండి కూడా ఏదో ఒక మంచి విషయాన్ని మనం నేర్చుకోవచ్చు. సో ఫ్రెండ్స్, వీడియోలో ఇన్ఫర్మేషన్ మీకు యూస్ఫుల్ అనిపిస్తే ఒక లైక్ చేసి ఇంకా మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. మరిన్ని ఎలాంటి facts కోసం మన ఛానల్ని తప్పకుండా ఫాలో అవ్వండి.